ఈ రోజు తెల్లవారుజామున వెంకటపాలెం సమీపంలో అక్రమంగా మట్టి తరలిస్తున్న ఒక టిప్పర్, ఒక jcb స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు తుళ్లూరు సీఐ తులసి ఆనందరావు తెలిపారు. వడ్డమాను గ్రామంలో ఫ్లెక్సీ వివాదంలో ఎవరికి కొమ్ము కాయకుండా పారదర్శకంగా దర్యాప్తు చేశామని, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గ్రామంలో ఎటువంటి ఘర్షణలకు తావులేకుండా చర్యలు చేపట్టామని, ఘర్షణకు పాల్పడే వారిపై మెజిస్ట్రేట్ అనుమతులతో బైండోవర్ చేయడం జరిగింది.
ఈరోజు ఉదయం తుళ్ళూరు మండలంలో వెంకటపాలెం, కృష్ణాయపాలెం రెండు విలేజ్ల మధ్యన సిఆర్డిఏ వాళ్ళు రైతులకు ఇచ్చినటువంటి భూముల్లో అక్రమంగా నల్లమట్టిని తరలిస్తున్నటువంటి ఒక జేసీబీని, ఒక టిప్పర్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ జేసీబీ డ్రైవర్ని, టిప్పర్ డ్రైవర్ని అరెస్ట్ చేయడం అయింది. ఎవరైతే ఈ టిప్పరు జేసీబీ ఓనర్ ఉన్నారో భాస్కర్ రెడ్డి అని అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇది కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. అంతేకాకుండా ఎలక్షన్ హడావుడి మొదలైంది కాబట్టి ఊర్లలో చిన్న చిన్న విషయాల దగ్గర కూడా ఎవరు కూడా ప్రొవోకేట్ చేయటం కానీ, లేక రెచ్చగొట్టే మాటలు కానీ ఇంకొక ఏమన్నా చేసినట్లయితే పోలీసు వారు చట్టపరమైన చర్య తీసుకోబడును, క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోబడును. ఏది కూడా ఎవరికి వాళ్ళు సజావుగా ఎవరి వాళ్ళు చేసుకుంటూ పోవాలే తప్ప ఒకరి మీద ఒకరు లేక ఇంకోటి ఇంకోటిలాగా చేసుకున్నట్లయితే ఇబ్బంది పడతారు. దానిలో భాగంగా ప్రతి గ్రామం నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి బైండ్ ఓవర్లు అయితే చేస్తున్నాము, బైండ్ ఓవర్లు జరుగుతున్నాయి. వడ్డమాన అనే విలేజ్లో ఒక ఫ్లెక్సీ వివాదం ఉంది. ఆ వివాదం కూడా సద్దుమణిగింది, ఫ్లెక్సీ అనేది అదొక విషయము. ఈ బైండ్ ఓవర్లు కూడా ఇప్పుడు కొంతమంది వచ్చి అడిగేది ఏంటంటే, మా వైపునే ఎక్కువ బైండ్ ఓవర్లు చేస్తున్నారు, మమ్మల్ని ఎక్కువ బైండ్ ఓవర్లు చేస్తున్నారు, అవతల వాళ్ళని ఎక్కువ బైండ్ ఓవర్ చేయట్లేదు అనేటువంటి ఒక పాయింట్. అట్లా మాకేం పార్షియాలిటీ ఉండదండి. ఎవరైతే ఏ విలేజ్లో అయితే తీసుకుంటున్నామో ఈక్వల్గా తీసుకుంటాము. ఏదైతే డిస్టర్బెన్స్ జరగకుండా ఊర్లలో ప్రశాంత వాతావరణం ఏర్పడటం కోసం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండటం కోసము ఈ బైండ్ ఓవర్ అనేది ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర మేము ప్రవేశపెట్టడం జరుగుతుంది తప్ప ఒక